శ్రీమాత్రే నమః. వ్యాసగరుడ 3 నిన్నటి తరువాయి భాగం. గురుదేవ, మీరు పరమేశ్వరుడు భగవానుడునైన శ్రీహరి స్వరూపాన్ని, జగత్ సృష్ట్యాదులని నాకు బోధించండి. మీరింతసేపు ఆ పరమపురుషుని ధ్యానంలోనే ఆయనను దర్శించగలిగారని కూడా నాకు అవగతమైనది అన్నాను. ఈలోగా మిగతా శిష్యులు కొందరు మునీంద్రులు అక్కడికి చేరారు. వ్యాస మహర్షి మాతో, నాయనలారా, నాకు ధ్యానంలో గోచరించేది శ్రీ మహావిష్ణువే. ఆయన గూర్చి చెప్పగలవాడు చతురాననుడు బ్రహ్మదేవుడే. ఆయన మాకు అనుగ్రహించిన గరుడ మహాపురాణాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒకమారు నారదుడు, దక్ష ప్రజాపతి, భృగు మహర్షి, నేను సత్యలోకానికి వెళ్ళాము. ఆది బ్రాహ్మణుడు, గురువులకే గురువు, సృష్టికర్త అయిన ఆ దేవదేవునికి ప్రణామం చేసి, హే దేవా దేవేశ, సర్వవేదసారము సర్వజ్ఞానసారము మీరే, మాకు సారతత్వాన్ని అనుగ్రహించండి అని ప్రార్థించాము. సర్వశాస్త్ర సారభూతము గరుడ మహాపురాణము. ప్రాచీన కాలంలో శ్రీ మహావిష్ణువు నాకు, శివునికి, అన్య దేవతలకు దీనిని వినిపించాడు అంటూ బ్రహ్మ ఆ సందర్భాన్ని ఇలా వివరించాడు. ఒకమారు ఇంద్రాది దేవతలతో కలిసి శివదర్శనానికై నేను కైలాసానికి వెళ్ళాను. అక్కడ పరమశివుడు పరమభక్తితో ఎవరినో ధ్యానించడం చూసి ఆశ్చర్యపోయాను. ఆయన కనులు తెరిచి మమ్మ చూడగానే ప్రణామం చేసి, హే సదాశివ, మీరు ఇంకొక దేవుని ధ్యానిస్తున్నట్లు మాకు అనిపించింది. మీకంటే గొప్ప దేవుడు వేరొకరున్నారని మాకింతవరకు ఎవరూ చెప్పలేదు. మీరే ధ్యానించదగ్గ పరమదేవతా స్వరూపం అంటే మమ్ము కరుణించి పరమ సారతత్వాన్ని మాకు అనుగ్రహించండి అని అడిగాను. బ్రహ్మాది దేవతలారా, నేను సర్వఫలదాయకుడు, సర్వవ్యాపి, సర్వరూపుడు, సర్వ ప్రాణి హృదయవాసి, పరమాత్మ, సర్వేశ్వరుడనవు విష్ణు భగవానుని సదా ధ్యానిస్తుంటాను.
బ్రహ్మదేవ, ఆ స్వామి ఆరాధనలో భాగంగానే ఎల్లవేళలా భస్మాన్ని, జటాజుటాన్ని ధరించి నిరంతరం వ్రతచరణ నిరతుడై ఉంటాను. ఎవరైతే సర్వవ్యాపకుడు, అద్వైతుడు, జయశీలుడు, నిరాకారుడు, సాకారుడు, పద్మనాభుడు, నిర్మల విశుద్ధ పరమహంస స్వరూపుడై ఉండి తాను వెలుగుతూ విశ్వాన్ని వెలిగిస్తున్నాడో ఆ పరమపద పరమేశ్వర భగవానుడైన శ్రీహరిని నేను ధ్యానిస్తున్నాను. ఈ విష్ణు సారతత్వాన్ని ఆయన వద్దకే పోయి తెలుసుకోవాలి, పదండి అన్నాడు పరమేశ్వరుడు. ఆయన ఇంకా ఇలా చెప్పాడు. సంపూర్ణ జగత్తంతా ఆయనలోనే ప్రళయకాలంలో ప్రవేశిస్తుంది. అందుకే మీతో నాతో సహా అందరికీ శరణుడు ఆయనే. నేను ఆయన చింతనలోనే నిమగ్నుడై ఉంటాను. కాబట్టి మీకు జ్ఞానిగా గోచరిస్తున్నాను. ఒకే సూత్రంలో గుచ్చబడిన మణులులాగా మనమంతా సత్వ రజోస్తమోగుణములతో సహా ఆ సర్వేశ్వరుని ఎందే ఉన్నాము. సహస్రముఖుడు, సహస్రాది భుజుడు, సూక్ష్మత కన్నా సూక్ష్ముడు, స్థూలత కన్నా స్థూలుడు, గురువులలో ఉత్తముడు, పూజ్యులలో పూజ్యతముడు, శ్రేష్ఠులకే శ్రేష్ఠుడు, సత్యాలతో పరమసత్యము, సత్యకర్ముడు, పురాణంలో స్తుతింపబడు పురాణ పురుషుడు, నిజాతీయులలో బ్రాహ్మణోత్తముడు, ప్రళయకాలంలో సంకర్షణునిగా కీర్తింపబడ్డవాడునగు ఆ పరమ ఉపాసనే నేను ఉపాసిస్తున్నాను. సత్ అసత్రూపాల కావల సత్యస్వరూపుడై ఏకాక్షర ప్రణవాన్ని మూలమై దేవ యక్ష రాక్షస నాగగణాలచే అర్చింపబడు విష్ణువునే నేను అర్చిస్తున్నాను. కొలనులోని చిన్న చిన్న చేపలు కదలాడుతున్నట్లు ఈ జగాలన్నీ మనతో సహా ఆ విశ్వరూపంలో కదలాడుతుంటాయి. ముఖములో అగ్ని, మస్తకములో ద్యులోకము, నాభిలో ఆకాశము, చరణాలపై భూమి, కన్నులలో సూర్యచంద్రులు గల విశ్వరూపం ఆయనది. ఉదరంలో స్వర్గము, మర్త్యలోకము, పాతాళము, భుజాలలో సమస్త దిశలు, ఉచ్ఛ్వాసంలో వాయువు, కేశపుంజములో మేఘాలు, అంగసందులలో నదులు, కుక్షిలో సముద్రాలు ఎవరికైతే నిలిచి ఉంటాయో ఆ విశ్వరూపుడే నాకు దేవుడు.
జగత్తునకు ఆది అయిన అనాది తత్వమాయనది. అట్టి నారాయణునికి నమస్కారము. ఏ పురాణ పురుషుల నుండి సర్గ, ప్రతిసర్గ, వంశ, మన్వంతర, వంశానుచరితులు ప్రవర్తితాలైనవో ఆ పరమాత్మ వద్దకే పోయి పరమ సారతత్వ జ్ఞానమును పొందవలసి ఉన్నది అంటూ పరమశివుడు కూడా మాతో విష్ణువు వద్దకు బయలుదేరాడు. వ్యాసమునీంద్ర, ఆ రోజు పరమశివునితో కలిసి మేమంతా శ్వేతద్వీపం చేరుకొని అక్కడనున్న విష్ణు భగవాను దర్శించి ప్రణామం చేసి స్తుతులు నర్చాము. పరమసారతత్వము స్వరూపుడగు విష్ణువు ద్వారానే ఆ పరమతత్వం యొక్క సారాన్ని వినడానికి మేమంతా వేచి ఉండగా పరమేశ్వరుడు మా అందరి తరపున మహావిష్ణువునిలా ప్రార్థించాడు. హే దేవేశ్వర, హరే, దేవాది దేవుడెవరు, పరమేశ్వరుడెవరు, ధ్యేయుడెవరు, పూజ్యుడెవరు? ఈ పరమతత్వాన్ని ఏ వ్రతాల ద్వారా సంతుష్టపరచగలమో, ఏ ధర్మం ద్వారా, ఏ నియమాన్ని పాటించి, ఏ పూజలు చేసి, ఏ ఆచరణను అనుసంధించి ఆ పరమాత్మను ప్రసన్న చేసుకొనగలమో తెలిస్తే అదే నిజమైన జ్ఞానము. ఆయన స్వరూపం ఎట్టిది? ఏ దేవుని ద్వారా ఈ జగత్తు సృష్టింపబడింది? దీనిని పాలించేదెవరు? ఆయన ఏ అవతారాలను ధరించి ఈ పనిని చేస్తాడు? ప్రళయకాలంలో ఈ విశ్వం ఎవరిలో కలిసిపోతుంది? సర్గలు, ప్రతిసర్గలు, వంశాలు, మన్వంతరాలు ఏ దేవుని ద్వారా ప్రవర్తితమవుతాయి? ఈ దృశ్యమాన జగత్తంతా ఏ దేవునిలో ప్రతిష్ఠితమై ఉంది? ఈ విషయాలన్నిటినీ తెలిపేదే నిజమైన జ్ఞానము, సత్యమైన సారతత్వము. నేను ఆ జ్ఞానానికి జిజ్ఞాసువుని, వీరంతా ఆ తత్వానికి అన్వేషకులు. మా అందరికీ పరమేశ్వర మహత్యాన్ని, ధ్యాన యోగాన్ని కూడా విని తరించాలని ఉంది. దయచేసి మమ్ము కృతార్థులను చేయండి. సశేషం.